Hello hi everyone, welcome back to my channel Pavani vlogs 4360. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజు మార్నింగ్ 5:30కే లేచి పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకున్నాను.
ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే స్నానం చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఏది ఎలా ఉన్నా మనం మార్నింగ్ లేచి పూజ కంప్లీట్ చేసుకోవడం వల్ల ఇంట్లో వాతావరణం కూడా బాగుంటుంది. పూజ కంప్లీట్ చేసుకుంటే మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది.
ఉంది.
ఇంకా పూజ చేసుకుని రోజు మైండ్ అంతా ఏదోలా అనిపిస్తుంది. ఇదంతా అయిపోయాక టీ అయితే పెట్టేసుకొని తాగాను. మాకు ఇక్కడ విలేజ్లో మార్కెట్ అనేది మండే రోజు జరుగుతుంది. నేనైతే మా ఇద్దరి కోసమే కూరగాయలు తీసుకొని వచ్చాను. తక్కువ తీసుకొచ్చావు సరిపోతాయా అనుకోవద్దు, 1 వీక్ సరిపడా తీసుకొచ్చాను.
తను
ఇంకా మా పిల్లలు వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. మా ఇద్దరి కోసమే కదా. మా హస్బెండ్ ఎక్కువ పప్పులు నాన్ వెజ్ ఎక్కువ తింటాడు. నేను ఇవన్నీ కూరగాయలు వండినా కూడా నాకు మళ్ళీ మార్కెట్ వచ్చేసరికి నాకు ఏదో ఒక రకం అయితే మిగిలిపోతాయి ఇంట్లో.
లో
సొరకాయ, ములక్కాయ, టమాటా, ఆలుగడ్డ, మిర్చి, గంగవల కూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ తీసుకొచ్చుకున్నాం. ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను. ఒక 2 కేజీలు అయితే మామిడి పండ్లు తీసుకొచ్చాను. ఇంకా ఈ మామిడి పండ్లు తినేదానికంటే జ్యూస్ వేసుకుని తాగితేనే బాగుంటుంది కదా. ఇంకా కూరగాయలు అయితే పూర్తిగా సర్దుకున్నాను. నేను మొన్న పిల్లల్ని ఇంటి దగ్గర దించి రావడానికి అక్కడికి వెళ్ళాను మా ఇంటికి. అప్పుడు మా అత్తమ్మ చింతపండు, నిమ్మకాయలు పంపింది. ఇంకా పాప్కార్న్ వేయించుకునే మక్కలు కూడా పంపింది. మామిడికాయ పచ్చడి కూడా అక్కడే ముక్కలు కట్ చేసుకొని పెట్టుకొని వచ్చాను. ఇంకా మసాలాలు అయితే అన్ని కలిపి ఒక డబ్బాలో అయితే వేసి పెట్టుకున్నాను. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను.
తాను
మామిడికాయకు మసాలాలన్నీ పట్టించిన తర్వాత ఎప్పుడైనా పోపు పెట్టుకోవచ్చు అంట మా అత్తమ్మ చెప్పింది. మా హస్బెండ్ పనిచేసే దగ్గర ఈ అరటికాయలు అయితే కనిపించాయంట.
పింది
అయితే తీసుకొని వచ్చి నాకు ఈ కర్రీ వండు అని చెప్పాడు. ఈ కర్రీని ఫస్ట్ టైమే వండాను, కానీ బాగా వచ్చింది కర్రీ మాత్రం. అరటికాయ తోడుక ఊరికే ఇలా తీస్తే రాదంట.
ట
ఎక్కడైతే అరటికాయ ఘాట్లు ఉన్నాయో అక్కడ చాకుతో ఇలా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది తోలు. ప్రస్తుతానికైతే ఒక 4 అరటికాయలు అయితే తీసుకున్నాను. ఇంకా మెల్లమెల్లగా వాటి తోలు తీసేసుకుంటూ ఇలా అన్ని తీసుకొని పెట్టుకుని తర్వాత కట్ చేసుకుంటా అని ఫస్ట్ అయితే తోలు తీసేసుకుంటున్నాను. ఇంకా నాకు ఈ అరటికాయల గురించి అయితే ఏం తెలీదు, మా హస్బెండ్ అయితే చెప్పాడు.
ను
అరటి చెట్టు మొదలు నుంచి ఆకుల వరకు అన్ని ఉపయోగకరమే, మన హెల్త్ బెనిఫిట్స్ అన్ని కూడా.
అరు
ఇంకా ఈ అరటికాయ కూర కూడా హెల్త్ కి చాలా మంచిదట, కిడ్నీలో స్టోన్స్ ను కరిగిస్తుందంట. అరటి చెట్టును అయితే ప్రతి ఒక్క దానికి యూజ్ చేస్తారు, దానిలో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఇన్ని రోజులల్లా పిల్లల్ని అసలు ఫస్ట్ టైం మేము ఇలా విడిచిపెట్టి ఉండడం, ఇంకా పిల్లలు ఎక్కడికి వెళ్తారు, ఎక్కడికి కూడా వెళ్ళరు కదా అని నేను కూడా సరే పోనీ అని పంపించాను. ఇంకా మా అమ్మా నాన్న ఉంటేనేమో 4 డేస్ అలా పంపించేదాన్ని ఇంటికి, కానీ వాళ్ళు లేరు.
ను
నాకు అమ్మా నాన్న ఇద్దరు లేరు కదా, ఇంకా వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్తారు, నేను వెళ్ళకపోతే వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళొద్దా అని పంపించాను.
అని
ఇంకా మా అత్తమ్మ పిల్లల్ని అయితే చాలా చాలా బాగా చూసుకుంటుంది. ఇంకా కూరగాయలు కట్ చేస్తే ఇక్కడ గ్యాస్ కాడ పెంటనే ఎక్కువైపోతుంది. అరటికాయ తోడుకనే చూడండి ఎంత అయిందో. ఇవంతా ప్లేట్లో అయితే వేసేసుకుని క్లీన్ చేసుకున్నాను గ్యాస్ దగ్గర. తోడుక తీసిన అరటికాయలు అయితే పక్కన పెట్టేసి ఇంకో ప్లేట్ అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. చాలా మంది ఫస్ట్ అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని తర్వాత వంట చేస్తారు. నేను అసలు అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోను ముందే.
ఒక ఆనియన్, పచ్చిమిర్చి మాత్రమే కట్ చేసి పెట్టుకుంటాను.
నాను
నాకేంటో ముందు నుంచే ఇలాగే అలవాటు ఉండింది. ముందు గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకున్న వేడయ్యేలోపు నేను వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా అలానే చేస్తాను.
ఇలాను
చేస్తే నాకు వంట త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేయడం అయితే అయిపోయింది. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని కరివేపాకును కూడా కడిగి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా అక్కడ ఆయిల్ అయితే వేడెక్కుతుంది కదా, ఇక్కడ నేనైతే ముందు వేసే ఇంగ్రీడియంట్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆనియన్, పచ్చిమిర్చి. తర్వాత ఇంకా అది వేడయ్యే లోపు అరటికాయ కూడా కట్ చేసుకుంటా అని కట్ చేసుకుంటున్నా.
అరటికాయ
అరటికాయ చాలా స్మూత్ గా ఉంది, కట్ చేయడం కూడా సింపుల్ గా అయిపోతుంది.
సేమ్
నేను ఈ కర్రీ చేస్తున్నంత సేపు నాకు ఆలు ఫ్రై కర్రీ చేస్తున్నానేమో అన్న ఫీలింగ్ అనిపించింది. ఎందుకంటే చూడడానికి వండడానికి సేమ్ అలానే ఉంది కాబట్టి. ఇంకా ఒక్కొక్కటిగా అరటికాయలు అయితే పూర్తిగా కట్ చేయడం అయితే పూర్తి అయిపోయింది. తర్వాత ఆయిల్ అయితే వేడెక్కింది. అందులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును యాడ్ చేసుకున్నా. అరటికాయ కూర అంటే మా బాబు ఏమనుకుంటున్నా అంటే అరటి పండు అయితే స్వీట్గా ఉంటుంది కదా, కర్రీ కూడా స్వీట్ స్వీట్గా ఉంటుంది కావచ్చు అని అనుకుంటాడు. నేను ఏ కర్రీ చేసినా ఏ రెసిపీ చేసినా కూడా వాడు స్వీట్ గురించి ఎక్కువ ఆలోచిస్తాడు. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి వేయిపోయిన తర్వాత అరటి ముక్కలను ఇందులో యాడ్ చేసుకొని కొంచెం పసుపును యాడ్ చేసుకొని పైకి కిందికి ఒకసారి మంచిగా పసుపు కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకా తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పిల్లలకైతే ఇంట్లో ఎన్ని గేమ్స్ ఉన్నా కూడా బయటికి వెళ్ళి ఆడుకోవాలనే అనిపిస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు. ఎందుకురా ఇవన్నీ గేమ్స్ ఉన్నాయి కదా ఇంట్లో ఆడుకోవచ్చు కదా అంటే, లేదు లేదు నేను బయటికి వెళ్ళి మా ఫ్రెండ్స్తోనే ఆడుకుంటానంటారు మా పిల్లలు ఎప్పుడు. ఇంకా వాళ్ళకు ఇంట్లో ఉంటే నేను కట్టడి చేసినట్టు అవుతుందని అనుకున్నారో ఏమనుకున్నారో, ఇంకా మా అత్తమ్మ వాళ్ళు రమ్మని అడగంగానే నేను వెళ్తా వెళ్తా అని వాళ్ళ డాడీని అయితే ఫోర్స్ చేశారు. ఇంకా ఒక 2 మినిట్స్ అలా మగ్గనిచ్చిన తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలి, ఆవిరికి ఉడికిపోతుంది. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. నాకైతే ఏదైనా తెలియని విషయం ఉంటే తెలుసుకోవాలి, చెయ్యాలి, ఈ రెసిపీ నేర్చుకోవాలి, అది చెయ్యాలి, అది నేర్చుకోవాలి అని ఆశ ఎక్కువ ఉంటుంది నాకు. నాకే కాదు చాలా మందికి ఉంటుంది ఇలా, కాకపోతే నాకు కొంచెం ఎక్కువగా ఉంటుంది. నేను ఇంట్లో ఎప్పుడు కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను, కాకపోతే ఎగ్స్తో చేయాలని నాకు నేర్చుకోవాలని బాగా ఉండేది. ఆ ఉద్దేశం కొద్దే నేనైతే బీటర్ తీసుకున్నా. బీటర్తోని ఎగ్స్ బీట్ చేయడం వల్ల కేక్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. నా వీడియోస్లో ఉంది చూడండి. ఇంకా ఇక్కడ మన కర్రీ కూడా ఉడికిపోయింది. చెప్పాను కదా నాకు ఆ కర్రీ చూస్తే ఆలు కర్రీ చూసినట్టే అనిపిస్తుంది అని, కాకపోతే కర్రీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. దీంట్లోకి అయితే మా హస్బెండ్ చారు ప్రిపేర్ చేయమన్నాడు, అందుకే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకున్నాను. ఇంకా పోపు దినుసులు వేయిపోయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇందులో కొంచెం పసుపును యాడ్ చేసుకోవాలి. నేను చింతపండును ఒక 10 నిమిషాల ముందే నానబెట్టేసుకున్నాను వాష్ చేసుకొని. ఆయిల్లో మనం వేసిన పోపు దినుసులు, కరివేపాకు కొంచెం వేగిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. హస్బెండ్కి చారు అంటేనే నచ్చదు, కానీ చారు అయితే ప్రిపేర్ చేయమన్నాడు అరటికాయ కూరలోకి. నేను వేసిన చింతపండు అయితే చాలా పుల్లగా ఉంటుంది. ఇలా చింతపులుసు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే నేను కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటాను.
వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల పులుపు బ్యాలెన్స్ అవుతుందని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అయినా ఈ సమ్మర్లో పప్పులు పప్పుచారులు అంటేనే నాకైతే చాలా చాలా ఇష్టం. నేను చాలా వీడియోస్లో చెప్పాను ఈ మాట. ఇంకా వెజిటేబుల్స్ లాంటివి తినడం కంటే నాకు ఇలా చాలా లాంటివి తినడం అంటేనే ఇష్టం. ఇంకా ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత మిర్చి పౌడర్ కొంచెం యాడ్ చేసుకున్నాను, ఒక స్పూన్. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రిపేర్ చేస్తారు ఈ చారును. ఇంకా లైట్గా ఒక చిన్నటి మంట మీద ఒక 5 మినిట్స్ అలా ఉంచి దించేసుకుంటే సరిపోతుంది. పైన నేనైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇంకా గార్నిష్ కోసం అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. పైన స్పూన్తో ఒకసారి అన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా స్లిమ్లో ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చారు అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. మళ్ళీ దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. నా వీడియోస్ని అయితే కొంచెం సపోర్ట్ చేయండి. చేసే దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.